శ్రీకాళహస్తిలోని కైకాల సత్రం నందు పాకాల రమేష్ ఆధ్వర్యంలో రజకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ పార్టీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి, శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం trust board chairman Anjuru Taraka Srinivasulu పాల్గొన్నారు. ముందుగా బియ్యపు మధుసూదన్ రెడ్డికి, అంజూరు తారక శ్రీనివాసులకి దుస్సాల్వలతో సన్మానించి సాదర స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రజకులు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి దోబీ ఘాట్లను మరమ్మతులకు గురైనాయని, దీంతో రజకులు బట్టలు ఉతుక్కోవడానికి నానా అవస్థలు ఎదుర్కోవడం జరుగుతుందని వారి దృష్టికి తీసుకువెళ్లారు. అదేవిధంగా దేవస్థానం దివిటి పట్టే వృత్తి తమ కులస్తులదని తిరిగి వృత్తిని కల్పించాలని కోరారు. అదేవిధంగా శ్రీకాళహస్తి పట్టణంలో దేవస్థానం తరపున బట్టలను ఉతికే అవకాశం కాంట్రాక్ట్ పద్ధతులు కాకుండా రజకులకు ఇప్పించాలని, మరియు రాష్ట్రం మొత్తం మీద రజకుల కాలనీ ఉన్నప్పటికీ శ్రీకాళహస్తి పట్టణంలో రజకులకు కమ్యూనిటీ హాల్ లేదని వాటిని దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం trust board chairman Anjuru Taraka Srinivasulu మాట్లాడుతూ తమ వీధిలో రజక సోదరులు అధికంగా ఉంటారని, తామంతా ఒక కుటుంబ సభ్యులుగా ఉంటామని, మాకు అత్యంత ఆత్మీయత అనుబంధం రజక సోదరులతో ఏర్పడి ఉందని ఆయన తెలిపారు.
చేసినామన్నా ఇది మీకు సవినయంగా మేము గుర్తు చేసుకుంటున్నాము. కానీ మీ జన్మదిన రోజున మా రజకుల్ని గుర్తించలేదు.
డాక్టర్ దగ్గర పోయినప్పుడు మన రోగాలు ఏమంటాయో చెప్తే ట్రీట్మెంట్ ఇస్తాడు. జరిగింది ఏమిటి, నాలో లోపాలు ఏంటి, అందరూ చేశాను, ఎవరికి ఎక్కడ మైనస్ అయింది అనే దాన్ని నెక్స్ట్ జరగకుండా చూసేదానికి ఇది ఓపెన్గా నేనే ఫీల్ అయ్యేది ఏం లేదు. ప్రతిదీ నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను చెడు చేస్తే నేను చేశాను, మంచి చేస్తే మంచి చేశాను. నేను అందరూ ఎమ్మెల్యే లాగా ఎదుర్కొంటే నీకు బాగా తెలుసు, నా గురించి ఎదుర్కొంటే అడగదు.
అందుకేనా అలా ఎవరి గురించి ఏ స్టేజ్ పైన మాట్లాడలేనా ఇదే.
శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం వారందరికీ కూడా మీ అందరి హర్షధ్వానాలతో ఒకసారి హృదయపూర్వకంగా సౌండ్ చాలడం లేదు. జయశ్యామ్ గారికి, మనోహర్ గారికి, శ్రీనివాసులు గారికి, బాలసుబ్రహ్మణ్యం గారికి, మునిశేఖర్ గారికి, ప్రభోత్సవ్ గారికి, మస్తాన్ గారికి, మునికుమార్ ఎప్పుడు కూడా చూడాల. మా వీధిలో అయితే మా ఇంటికి అటుపక్క చూసిన రజక సోదరులనే ముందు పెట్టుకొని జరుపుకుంటా ఉంటాం. మాకు అటువంటి ఆత్మీయత అనుబంధం రజక సోదరుల్లో మొదటి నుంచి ఉంది. అటువంటి రజక సోదరులు ఇప్పుడు మన జయశ్యామ్ చెప్పినప్పుడు నాకే కొంచెం మనసుకు బాధేసింది. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, అప్పటికప్పుడు ఏది ఎవరైతే ఏ సహాయాన్ని ఆ క్షణం కోరుకుంటారో వెంటనే దాన్ని వెంటనే కంప్లీట్ చేసుకుంటూ వెళ్తా ఉంటాడు. పర్టికులర్గా రజకులకు చేయకూడదనో, ఇంకొకరికి చేయకూడదనో, ఇంకొకరికి చేయకూడదనో ఆయన మనస్తత్వం కాదది. ఆ పొరపాటు రెక్టిఫికేషన్ కోసమే ఈరోజు ఈ మీటింగ్ ప్రధాన అంశం. ఖచ్చితంగా చెప్తున్నాం, మీకున్న 3 దోబీ ఘాట్లు కాకుండా అదనంగా ఇంకొక 2 దోబీ ఘాట్లు కూడా అతి ఆధునికంగా ఎవరు ఊహించని విధంగా, ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దోబీ ఘాట్లని రాబోయే రోజుల్లో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మంత్రిగా మీకు ప్రమాణం చేసి సహాయం చేసి దాన్ని అంతా కూడా ఓపెన్ చేయబోతాడు. ఆ 4 దోబీ ఘాట్లని ఇప్పటికే అత్యంత అద్భుతంగా తయారు చేస్తుంటాడు. 40 ఏళ్ళు 50 ఏళ్ళు దిక్కులేదు మనకు స్వర్ణముఖిలో. ఎవరన్నా చనిపోతే వానాకాలం అయితే మనం ఆ యొక్క బాడీని ఎత్తుకోవడానికి ఇబ్బంది, పూడ్చడానికి ఇబ్బంది, నరకం అనుభవిస్తున్న ముళ్ళ పొదలు, పల్లేరుకాయ రూపాయలతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా హిందూ శ్మశాన వాటికలో బాడీని కాల్చుకునే అవకాశం అత్యంత వైభవంగా ఒక పార్క్ మాదిరి ఉంటుంది. మీరు చూడండి ఒకసారి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. హిందూ శ్మశాన వాటికైనా కానీ 4 వీధుల్లో మనం చూస్తున్నాం అత్యంత వైభవంగా. మనం ఎక్కడున్నామని కూడా మనకు తెలుసు, కాశీలో ఉన్నామా అయోధ్యలో ఉన్నామా అనే ఫీలింగ్ మన లైట్స్ ద్వారా వస్తూ ఉంది. ఆ 4 వీధుల్లో ఉన్న లైట్లు చూస్తే అంతంత వైభవంగా ఉంటుంది. అభివృద్ధి అంటే మధుసూదన్ రెడ్డి అని చెప్పి కరాఖండిగా మనందరం చెప్పచ్చు.
కాళహస్తికి బాంబుల కల్చర్ కావాలా? కాళహస్తికి కత్తులతో ఎమ్మెల్యే నిలబడేవాడు కావాలా? ఏ రోజైనా మంచి కోరేవాడు ఉండాలి. నేను వచ్చినాక రౌడీజం కంట్రోల్ అయింది. కాళహస్తి 4 గంగమ్మ జాతర వస్తుంది. మంచోడే పట్టించుకోకపోతే ఏం చేస్తారు? లోపల ఉండే రౌడీలు అంతా అలా తయారైంది కాళహస్తి. నేను గొప్ప చెప్పుకునేది కాదు, నేను ఉన్నప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అర్థమవుతుంది. ఈ డెవలప్మెంట్ అంతా కూడా చైర్మన్ గారు చెప్పారు. కొండ చుట్టూ రేసా, బ్యూటిఫికేషన్ చేశా, 7 కోట్లు పెట్టి చూసారా ఆ కట్ట. అందుకే ఆలోచిస్తూ డ్యామ్ కట్టిన ప్లేస్ కింద ఆల్రెడీ ఈ పక్క రైస్ నేను గొడ్లు కొండకే నేను టెంపుల్ తరపు నుంచి నీళ్ళు తీస్తాను. ఎందుకన్నానంటే ఆ డ్యామ్ నీళ్ళు ఉంటాయి కాబట్టి. అక్కడ ఇంకొకటి అటు సైడ్ ఒకటి ఉంది, ఎక్కడ ముస్లిమ్స్ ఉన్నారు కదా, అది ప్రాజెక్ట్ ఇది, అక్కడ పోయి మాట్లాడినాను. దాన్ని డెవలప్ చేద్దాం, ఈ పక్కన డెవలప్ చేస్తాం, ఇంకొకటి డెవలప్ చేస్తాం. నీళ్ళు 365 రోజులు నీళ్లుంటే మీ వృత్తికి మంచిదా కాదు. వాళ్ళకి 5 ఎకరాలు ఇచ్చిన కట్టుకున్నారు. నా దగ్గరకు వచ్చారు, ఆ ల్యాండ్ మేము తీసుకుంటాం ఎమ్మెల్యే గారు అన్నారు. నేనన్నా అటువంటి ఎమ్మెల్యే కాదు, వాళ్ళకి ఇయ్యాలని చెప్పి కామీని ఏర్పాటు చేసి రోడ్లు కూడా మన మీటింగ్ పెట్టాం, పోల్స్ లైట్లు కూడా నేనే చేస్తాం. మీకు కూడా ఒక కాలనీని ఏర్పాటు చేస్తాం, ఎక్కడో ఒక దగ్గర ప్రాబ్లం రజకులకి ఏం కావాలన్నా కూడా దగ్గరుండి చేయిస్తారు. ఇంకొకటి మీరు షెడ్ అడిగారు, ఇంకొకటి కూడా ఎండేసేదాన్ని బట్టి నాకు తెలుసు ఆ విషయం. ముందుండేది మా ఊర్లో మేము పోతున్నప్పుడు వచ్చేప్పుడు వచ్చేసి నీట్గా చేసేసారు. ఇప్పుడంతా వాటర్ దొరకటం లేదు, అంతా కాలుష్యం అయింది.
ఇంకో టెంపుల్ గురించి చెప్పారు, ఆడ మిషన్స్ వచ్చినాయి, దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాను. ఖచ్చితంగా దానివల్ల మీకేం బెనిఫిట్ ఉంటుందో వాళ్ళ పిల్లల్ని చైర్మన్ గారు పిలిపించి కూడా అక్కడ కూడా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు కాంపిటీషన్ ఏమో అయిపోయింది. ఇప్పుడు నేను ఒక మొబైల్ మీరు ఏమన్నారు అడగాలి, ఇది పద్ధతి. అయ్యా మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలి, ఇప్పుడు ఈ సత్రం ఉంది, ఈ సత్రం కులస్తులు వీళ్ళకి మొన్నే శంకుస్థాపన చేశారు. ఎవరికి? వీళ్ళకి. ఈ టెంపుల్ చెప్పా, మీకు ఇంకొక మార్గం ఇస్తాను, మంచిది. కాళహస్తి టెంపుల్ లోపల అక్కడ అన్ని కులస్తులకి ఇస్తా ఉన్నాం, మీకు కూడా ఇస్తా. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, తక్కువ రేటు పెళ్ళిళ్ళు. దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏం తెలుసా? నేను ఎక్కడో ఇచ్చాను అనుకో, దాన్ని మీరు కరెక్ట్ మెయింటైన్ చేయాలన్నా సెక్యూరిటీ పెట్టుకోవాలన్నా ఇంకొక బెనిఫిట్ రాదు. పెళ్లి జరిగితేనే బెనిఫిట్. దాంతో తక్కువ చేస్తారు, 5,000 6,000 ఇస్తారు. కానీ టెంపుల్ లోపల నేను ఇచ్చాను అనుకో, టెంపుల్ నేను డొనేషన్ ఇస్తాను, దా ఈ ఐటమ్ నేను కట్టిస్తాను అంటారు. అప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ ఒక ఫ్లోర్ అవుతుంది, పై ఫ్లోర్ పోయి ఏమవుతుంది?